Praise the lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షకుడు ప్రాణప్రియుడైన యేసుక్రీస్తునాథుని అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మీ అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. రిపబ్లిక్ డే సందర్భంగా దేశమంతా ఈ ఉత్సవాలు చేసుకుంటున్నటువంటి ఈ తరుణంలో దేవుని యొక్క సన్నిధిని మీరు అనుభవించాలని, దేవుని కృప మీకు సమృద్ధిగా కుమ్మరించబడాలని నేను మనసారా కోరుకుంటూ మీకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం. నేను మిమ్మల్ని చెరగొని పోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కనులు మూయండి. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్యా, నీకే వందనాలయ్యా. ఈ సమయంలో నాతోనూ నీ బిడ్డలందరితో మీరే మాట్లాడండి. మా దేశానికి నాయన స్వాతంత్రం వచ్చినా వచ్చిన స్వాతంత్రాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి స్థితిలో లేని పరిస్థితులను బట్టి అయ్యా ప్రభా ఆలోచన చేసి పెద్దలందరూ అయ్యా నాయన రాజ్యాంగాన్ని నిర్మించుకుని ఈ సువిశాల దేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం తండ్రి. మా దేశం క్షేమంగా ఉండాలని ఈ దినం మేము ప్రార్థన చేయడానికి సిద్ధపడుతుండగా మీరే మాకు సహాయం చేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందండి. యేసయ్య నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు భారతదేశ ప్రజలందరికీ, భారతీయులమైన మనందరికీ సుదినం, సంతోషకరమైన దినం. ఈ దినాన్ని ఒక ప్రత్యేకమైన పని చేయడానికి మనం ఇక్కడ కూడుకున్నాం. ఏంటా పని అంటే, దేశము కొరకు మనం ప్రార్థన చేయుట. దేశము కోసం ప్రార్థన చేయడం అనేది చాలా అవసరమైన ప్రార్థన. దావీదు భక్తుడు కూడా దేశము కోసం విజ్ఞాపన చేశాడు. ఆ విజ్ఞాపన ప్రార్థనను దేవుడు అంగీకరించాడు కూడా. దేశము కొరకు అతడు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించి దేశంలో ఉన్న ప్రజల మీద దేవుని ఉగ్రత తొలగిపోయిందట.
దేవుడు తన ప్రజలను దర్శించాడట. సమూయేలు గ్రంథంలో ఈ మాట మనకు కనబడుతుంది. సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి.
అందుకు యెహోవా
అందుకు యెహోవా ఇశ్రాయేలుల మీదకి తెగులు రప్పించగా ఆ దినము ఉదయం మొదలుకొని సమా
సమాజపు
సమాజ కూటపు వేళ వరకు అది జరుగుచుండెను.
వరకు అది జరుగుచుండెను. అందుచేత దాను నుండి
దాను నుండి బెయేర్షెబా వరకు డెబ్బది వేల మంది మృతి పొందిరి.
వేల మంది మృతులైరి.
ఒక తెగులు వ్యాపించింది ప్రజల్లో. ఆ తెగులు వ్యాపించినందుకు ఆ తెగులు నుండి ప్రజలను విడిపించమని ప్రార్థన చేశాడు దావీదు భక్తుడు. ఇరవై ఐదవ వచనం, అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి
ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేసిన
దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి, ఏంటి తెగులు ఆగిపోయింది.
విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను.
అప్పటికే డెబ్భై వేల మంది చచ్చిపోయారు. ఒక తెగులు వ్యాపించింది దేశంలో. దేశంలో వ్యాపించిన తెగులు తొలగిపోవాలని దేశము కొరకు నిర్ నిస్వార్థమైన మనసుతో ప్రార్థన చేశాడు. ఈ రోజున కూడా మన దేశం కోసం మనం ప్రార్థన చేయడానికి నిస్వార్థమైన మనసుతో మనం ఇక్కడ కూడుకున్నాం. ఏమని ప్రార్థించాలి? ఎందుకు ప్రార్థించాలి? దేశం కోసం ప్రార్థన చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఏ అంశాన్ని మనం ఎత్తి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి? నా దేశం బాగుండాలి, నా దేశం నాకు ఈ ప్రపంచంలో ఉన్న దేశాలన్నిటిలోకెల్లా నా దేశం అగ్రగామి కావాలి అని ఆశపడాలి. ఆ ఆశ చాలా మంచిదే. మన దేశ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నా దేశం బాగుంటే నేను బాగుంటాను, నేను బాగుంటే దేశం బాగుపడుతుంది, అంతే. దేశం వేరు, నేను వేరు కాదు. దేశంలో నేనున్నాను కాబట్టి నా క్షేమము దేశక్షేమమే, దేశక్షేమమే నా క్షేమము.
మన దేశానికి కరువులు కాటకాలు వస్తే బాధపడేది పక్క దేశం వాడు కాదు, ముందు మనమే బాధపడతాం. మన దేశానికి యుద్ధాలు వస్తే వేరే దేశాల వాళ్ళు సఫర్ అవుతారంటే దానికంటే ముందు మనమే ఎక్కువ సఫర్ అవుతాం. కాబట్టి మన దేశం బాగుండాలి, మన దేశ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి. అన్యాయాలు అక్రమాలు మన దేశంలో నుండి తొలగిపోవాలి. మనం ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. కరువు కాటకాలు మన దేశాన్ని అంటకూడదు. సస్యశ్యామలంగా మన దేశం ఎల్లప్పుడూ ఉండాలి. ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి ఖనిజ సంపద కలిగిన దేశం మన దేశం. కానీ వాటిని అనుభవించలేని దౌర్భాగ్య స్థితి కూడా మనకే ఉంది. ఏ దేశానికైనా వాళ్ళకున్న వనరులు వాళ్ళు వినియోగించుకుంటారు. రాజకీయ నాయకులు తరచుగా మాట్లాడతారు, ఇజ్రాయెల్ టెక్నాలజీతో మేము వ్యవసాయాన్ని డెవలప్ చేయాలనుకో. ఇజ్రాయెల్ ఎంతండి, అతి చిన్న దేశం, చాలా సూక్ష్మంగా ఉండి మన దేశంతో లెక్క పెడితే ఒక చిన్న రాష్ట్రం పాటి విలువ చేయదు ఆ దేశం, అంత చిన్నది అది. మళ్ళీ వాళ్ళ టెక్నాలజీ, వాళ్ళకున్న జ్ఞానము, వాళ్ళకున్నటువంటి ఆయుధ సంపత్తి చాలా దేశాలకు ఆ దేశం సహాయం చేసే స్థితిలో ఉంది. ఇన్ని చట్టాలు మన దేశంలో ఉన్నాయి. నిరక్షరాస్యత నిర్మూలన అంటూ పనికి కాదు బడికి పోదాం, ఇన్ని రకాలుగా చెప్పినా ఇప్పుడు కూడా చాలామంది చదువుకోలేని పిల్లలు ఉన్నారు. కొంతమంది పిల్లల్ని అడుగుతారు, ఎరా బడికి వెళ్ళాను? లేదండి పనులకు వెళ్తున్నాను. అమ్మ ఒడి నాన్న ఒడి ఎన్ని ఒళ్ళు వచ్చినా సరే ఇంకా మన వాళ్ళకి దాన్ని వినియోగించుకో. మొట్టమొదటి విషయం ఏంటంటే మన దేశంలో ఈ దౌర్భాగ్య పరిస్థితికి కారణం ఏంటంటే పాలకులు వాళ్ళ వీళ్ళని తిట్టుకుంటారు, కానీ అదేం కాదు, మన వాళ్ళకి దాన్ని వినియోగించుకోవడం చేత కాదు అంతే. చక్కని స్కూల్స్, చక్కగా పాఠాలు చెప్పగలిగిన సామర్థ్యం కలిగిన టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్ ఏం సామాన్యులు కాదు, qualified teachers, B S C B Ed, M A B Ed చేసిన వాళ్ళు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి టీచర్స్ ఉన్నారు. కానీ వాళ్ళకున్న జ్ఞానాన్ని వాళ్ళు వినియోగించి కరెక్ట్గా పాఠాలు చెప్తే ప్రైవేట్ స్కూళ్ళు అన్నీ బంద్ అయిపోతాయి అంతే.
ప్రైవేట్ స్కూల్స్ అన్నీ మూతపడిపోతాయి. ఎప్పుడు మూతపడతాయి అంటే గవర్నమెంట్ స్కూల్లో ఉచితంగా పాఠాలు చెప్తున్నా వేలకు వేలు ఫీజులు కట్టి గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో ఎందుకు చదివిస్తున్నాం అంటే దాన్ని వినియోగించట్లేదు సరిగా. సార్ మీరే వినియోగించుకోవచ్చు కదా, డబ్బులు కట్టి ఎందుకు అని అంటే ఆ ప్రయత్నాలు కూడా చేసాం. సరే చూద్దాం, గవర్నమెంట్ స్కూల్ చాలా మంచి స్కూల్, ఏది ఫైవ్ స్టార్ రేటింగ్ ఎక్కడుందని అంతా వెతికి అందరినీ వెతికి వెతికి గవర్నమెంట్ స్కూల్లో వేస్తే ఎలా ఉందంటే పరిస్థితి, ఉన్న చదువు కూడా అటకెక్కిపోయేలాగా అయిపోయింది. ఏ చేత కాదా టీచర్సు? ఎందుకు చేత కాదు? వాళ్ళకున్న జ్ఞానాన్ని వారు చక్కగా వినియోగించి సమయస్ఫూర్తి కలిగి వాళ్ళు పాఠాలు చెప్పారు అనుకోండి, ఏ ప్రైవేట్ స్కూలు పనికిరాదు. ఏజెన్సీలో ఒక అబ్బాయి ఒరిస్సా నుంచి ఏజెన్సీ లోపలికి వచ్చి అక్కడే సెటిల్ అయ్యాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయికి టీచర్గా పోస్టింగ్ వచ్చింది. వస్తే ఏం చేశాడంటే ఫస్ట్ శాలరీ ఇరవై రెండు వేలు అంత వచ్చిందట. వస్తే ఆ శాలరీ తోటి చిన్న షెడ్ లాగా వేసాడు, రేకు షెడ్డు, చిన్న రేకు షెడ్. అప్పుడు అది కూడా లేదు అంతకుముందు. ఆ రేకు షెడ్ వేసి పిల్లలకు పాఠాలు చెప్పడం మొదలుపెట్టాడు. చక్కగా చిన్నపాటి గార్డెన్ కింద తయారు చేశాడు దాన్ని. ఆ ట్రైబల్ ఏరియాలో, పోతవరం అనేటువంటి ట్రైబల్ ఏరియాలో చుట్టూ కొండల మధ్యలో ఆ టీచర్ గారు పాఠాలు చెప్తుంటే ఎంతగా తెలుసా, చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు ట్రైబల్ పిల్లలు. ఏ ఎలాగైంది అంటే చెప్పేవాడు వాడుకున్న జ్ఞానాన్ని వాడు వినియోగిస్తే చాలు. మన దేశం బాగుపడాలి అంటే ఉన్న వనరులను వినియోగించుకోవాలి చాలు. ఎక్కడికి వెళ్ళి అప్పులు తెచ్చే పని లేదు, ఎక్కడికి వెళ్ళి అడుక్కు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన దేశం బాగుంటుంది. ఉదాహరణకి ప్రైవేట్ వైద్యం అందని ద్రాక్షలాగుంది. గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చేటువంటి వైద్యం మనకేమో అంతగా ఎక్కట్లేదు. ఏ ఎందుకు? ఒకసారి డాక్టర్ గారు ఒక ఆయన అన్నారు, ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేసేది మేమే కదా, ఇక్కడ డాక్టరే అక్కడికి వెళ్తాడు అంతే, అక్కడ కొత్త డాక్టర్ అమెరికా నుంచి రాడు, ఈ డాక్టర్లే ప్రైవేట్గా పెడతారు. మరి గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్తే మరి కేర్ తీసుకోలేని డాక్టర్లు బయటికి వెళ్తే మాత్రం ఎంతసేపు కేర్ తీసుకుంటారు? ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ ఎప్పుడు మూతపడిపోతే తెలుసా? గవర్నమెంట్ హాస్పిటల్లో చక్కని వైద్యం, ప్రతి డాక్టరు తనకిచ్చే జీతానికి తగ్గ న్యాయం చేశాడు అనుకోండి, చక్కగా మాట్లాడే మాట్లాడరు. గవర్నమెంట్ హాస్పిటల్లో పశువులతో మాట్లాడినట్టే బయట ఫ్యూన్ దగ్గర నుంచి కాంపౌండర్ లోపల పంపించి కాంపౌండర్ మొదలుకొని కట్లేసేవాడు వరకు అందరూ కూడా ఈసడించుకుని ఆడి ఆస్తంతా మనకు రాసిచ్చేస్తున్నట్టే మాట్లాడుతుంటారు. జరుగు అక్కడ నిలబడ్డవే, వాడి జీతం ఎక్కడి నుంచి వస్తుంది? మనం అందరం కడుతున్నటువంటి ట్యాక్స్లోంచి వాడి జీతం వెళ్తుంది. ఒక గవర్నమెంట్ సర్వెంట్కి జీతం ఇచ్చేది ఎవరంటే పబ్లిక్. మనం అందరం జీతాలు ఇస్తున్నాం, మన డబ్బుల్లోంచే జీతాలు. అందుకే వాళ్ళని పబ్లిక్ సర్వెంట్స్ అంటారు. కానీ వాళ్ళు ఎంత ఈసడించి మాట్లాడతారంటే చాలా అగౌరవంగా. మన దేశంలో ఉన్న పరిస్థితి బాగుపడాలని మనం ప్రార్థన చేయాలండి. ఉన్న వనరులను అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే మన దేశం బాగుండదు. దేశం బాగుండాలి, దేశం బాగుండాలంటే దేశం మనదే, యాస మనదే, భాష మనదే అని పాటలు పాడుకుంటే బాగుపడదు. ఉన్నదాన్ని వినియోగించుకున్నప్పుడే దేశం బాగుపడుతుంది అండి. బోల్డంత ల్యాండ్ పనికి పనికిరానట్టుగా ఉంటుంది, ఖాళీ స్థలాలు. ఎందుకంటే ఇన్ని ఖాళీ స్థలాలు ఉన్నాయంటే ఇది ఫలానా వాళ్ళకి చెందింది, అది ఫలానా వాళ్ళకి చెందింది, అది తాతల ఆస్తి. ఆస్తి కరెక్టే, దాన్ని ఏమైనా వినియోగించున్నావా? వినియోగించుకోమని ఎవరికైనా అప్పచెప్తారా? అదేమీ లేదు. ఇంకా ప్రతి స్థలాలు ఖాళీగా ఉంటాయి. ఖాళీగా ఉన్న ప్రతి స్థలంలో చైనా దేశంలో చైనా డెవలప్ అవడానికి కారణం ఏంటో చెప్పాడు అక్కడ ప్రపంచ యాత్రికుడు ఒక అబ్బాయి, అన్వేష్ అనే అబ్బాయి వీడియో తీసి పెట్టాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే ప్రతి చిన్న ప్లేస్ను కూడా వాళ్ళు వినియోగించుకుంటారు. ఎవరికి భూమి సొంతం ఉండదట. పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలకి లీజుకి ఇస్తారంట గవర్నమెంటే, దాన్ని వాడు పండించుకుంటాడు. ఇసుక నేల పనికిరాదు పర్ర అనుకుంటే, ఇసుక పర్ర పనికిరాని పర్ర అనుకుంటే దాంట్లో సోలార్ లైట్లు, సోలార్ కరెంట్ తయారు చేసే ప్లాంట్స్ పెడతారంట వాళ్ళు, సోలార్ ప్లాంట్స్. ఏ చిన్న స్థలం ఉన్నా అక్కడ ఏదో ఒక పంట పండించారు వాళ్ళు. అందుకనే మన భారతదేశం కంటే పెద్ద దేశమే, ఎక్కువ జనాభాలో కూడా పెద్దదే. కానీ ఏ దేశానికి వెళ్ళి అప్పు తెచ్చుకోదు, కావాలంటే వాళ్ళే అప్పులు ఇస్తారు. ప్రతి ఒక్కడు ఏదో ఒకటి కనిపెడతాడు, ఏదో ఒకటి తయారు చేస్తాడు, ఏదో ఒక వస్తువు. చిన్నపిల్లలు కూడా ఏదో చిన్న చిన్నపాటి ప్రయోగాలు చేస్తారు. మన పిల్లలు ఏం చేస్తారంటే సమయం ఉంటే పబ్జీ గేమ్లు ఆడుకుంటారు. అంటే ఉన్న సమయాన్ని వినియోగించుకోకపోవడం వల్ల, ఉన్న వనరులను వినియోగించుకోకపోవడం వల్ల మన దేశం నానాటికి అభివృద్ధి చెందవలసింది పోయి నానాటికి మన దేశ జీడిపి తగ్గిపోతుంది, అభివృద్ధి రేటు తగ్గిపోతుంది. మా దేశం అభివృద్ధి చెందాలి అని అంటే మా దేశానికి మీరు ఇచ్చిన వాటిని దేవా వినియోగించుకునే శక్తి అధికారులకు ఇవ్వండి, ప్రజలందరికీ ఇవ్వండి, ఆఖరికి మాకు కూడా ఇవ్వండి అని అడగాలి. దేవునికి స్తోత్రం. ఉన్నదాన్ని వినియోగి, లేదు వద్దండి, ఉన్నదాన్ని ఏదో వినియోగించుకోండి.
ఎలీషా దగ్గరికి ఒక తల్లి వచ్చింది. అయ్యా, నా భర్త అప్పులు చేసి చచ్చిపోయాడు, పిల్లలు వచ్చి అప్పులు వాళ్ళని తీసుకెళ్ళిపోతానంటున్నారు, ఇప్పుడు నేనేం చేయాలి? అమ్మా, నీ దగ్గర ఏముంది అని అడిగాడు. నా దగ్గర ఏముందయ్యా, ఓ చిన్నపాటి నూనె కుండ తప్ప ఏమీ లేదు. ఓకే, ఆ నూనె కుండను ఇంట్లోకి తీసుకురా, అదే వేరే ఎరువు కుండలు తెచ్చుకో, ఖాళీ కుండలు తెచ్చుకో. ఆ ఎరువు కుండల్లో నీ దగ్గరున్న ఈ నూనెను ఆ కుండల్లో నువ్వు వంపాలని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడు చెప్పిన మాట వినగానే, దైవజనుడు చెప్పిన మాట ప్రకారంగా చేయగానే ఆమెకున్న కరువు అంతా పోయింది, అప్పులన్నీ తీరిపోయాయి. మిగిలింది ఆమె పోషణ కొరకు వినియోగించుకుంది. నేను ఒక మాట చెప్తాను, దేవుడు ఎక్కడి నుంచో వచ్చి తీసుకొచ్చి నీకు ఇవ్వడు. నీకున్నదాన్ని నువ్వు వాడుకునే జ్ఞానం ఇస్తే చాలు, నీకున్నదాన్ని దేవుడు నీకు దీవిస్తే చాలు, నువ్వు బాగుపడిపోతావు. మన దేశం వెళ్ళి మొఘల్ సామ్రాజ్యం వాళ్ళు దండయాత్రలాగా, బాబర్ దండయాత్రలాగా దండయాత్రలు చేయనవసరం లేదు. ఏ దేశం మీదకి వెళ్ళి దండెత్తే అవసరం లేదు మనకి. మన దేశంలోని వేలాది వనరులు ఉన్నాయి. ఉదాహరణకి ఒక మాట, పిచ్చి మొక్కలు చాలా ఉన్నాయి కదా. నేను చాలాసార్లు బండి మీద కారు మీద వెళ్ళేటప్పుడు అనుకుంటుంటాను, ఇన్ని పిచ్చి మొక్కలు, ఇన్ని తుప్పలు, ముళ్ళ తుప్పలు ఉన్నాయి కదా, వీటన్నిటిలోనూ ఆ నేల ఏ పంట వేస్తే ప బతుకుతుందో తెలుసుకుని పనికొచ్చే చెట్లు వేయచ్చు కదా. నీళ్ళు లేకపోయినా బ్రతికే మొక్కలు కొన్ని ఉంటాయి, అడవిలో పెరుగుతాయి చెట్లు. అలాంటి చెట్లు ఏయో నాటారు అనుకోండి, దాన్ని కలప రేపు పొద్దున్న అమ్ముకోవచ్చు. పొలాల చుట్టూ ముళ్ళ తొప్పలు వేసి పోతే టేకు మొక్కలు ఎత్తే ఏండి, ఏదో ఫలవృక్షాలు, జామ చెట్టు, యాపిలో, లేకపోతే మామిడి చెట్టు, ఏ పంట పండుతుందో ఆ పంటకు సంబంధించింది వేసుకుంటే భూమిని వినియోగించుకుంటారు, భూమితో పాటు మనకు కూడా ఆదాయం వస్తుంది. పాస్టర్ గారు వేయడానికి మనకు స్థలం ఎక్కడదండి అని అంటే, లేదు సరేనండి, ఉన్నదానన్నా వినియోగించుకునే జ్ఞానం మన దేశానికి మా ప్రజలకు దయచేయండి, ప్రార్థన చేద్దాం. అండి. ప్రార్థన చేయడానికి ఎంత ఖర్చు అవుతుందండి? ప్రార్థన చేయడం అన్నా ఈ సమయం అన్నా వినియోగించుకుందాం మనం. నేను మొదటే చెప్పాను, వినియోగించుకోవడం చేతగాక, వాడుకోవడం చేతగాకే అన్ని నష్టాలు. ఏం వాడుకోవాలి? ఇదిగో దేవుడు విలువైన సమయం ఇచ్చాడు, ప్రార్థన చేసుకునే సమయం. ఈ సమయాన్ని వాడుకుని ప్రార్థన చేయండి. మన దేశం సద్వినియోగం, మన దేశం అగ్రగామి అవుతుంది, మన దేశం సస్యశ్యామలం అవుతుంది, మన దేశం సంతోషభరితం అవుతుంది.
మన దేశానికి ఇప్పుడు అవసరమైంది ఏంటంటే ఉన్నదానిని వాడుకోవడం చేత కావడం లేదు. ఏముందయ్యా అంటే ఈ దేశాన్ని ఎలా నడిపించాలో, ఎలా నడిస్తే ఈ దేశం బాగుంటుందో అవసరమైన రాజ్యాంగము మన దేశానికి ఉంది. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము, అద్భుతమైన రాజ్యాంగం కలిగినటువంటి దేశం. ఎందుకు ఈ రోజున ఈ మాట నేను చెప్తున్నానంటే, పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తారీఖున రాజ్యాంగం అమల్లోనికి వచ్చినటువంటి దినము, దానినే గణతంత్ర దినము అని అన్నారు. నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది, కానీ ఎలా దేశాన్ని నడిపించాలో సొంత రాజ్యాంగం అనేది మనకు లేదు. సొంత రాజ్యాంగం లేదు. బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగం, వాళ్ళ చట్టాలు, వాళ్ళ వ్యవహారాలే ఉన్నాయి మనకి. మనకంటూ ఒక సొంత రాజ్యాంగం ఉండాలని ఆలోచించినప్పుడు రాజ్యాంగ కమిటీ, నిర్మాణ కమిటీ ఒకటి ఏర్పడింది. ఆ రాజ్యాంగాన్ని తయారు చేసే కమిటీలో పెద్దలు చాలామంది ఉన్నారు. ఆఖరికి దాని బాధ్యత అంతా భుజాన్ని వేసుకుని రాజ్యాంగం అనేది రాసి ప్రజలకు అందించిన వాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు, భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసిచ్చాడు. చాలామంది ఉన్నారు, అందరూ కూడా పెద్దలు, ఒకళ్ళ ఆరోగ్యం బాగోక, ఒక ఆయన వేరే కారణం, ఇలాగ అందరూ పక్కకి వెళ్ళిపోయారు. మొత్తం పనంతా బాధ్యత అంతా ఎవరి మీదకి వచ్చిందంటే అంబేద్కర్ గారి మీదకు వచ్చింది. అది నవంబర్ ఇరవై ఆరవ తారీఖు నలభై తొమ్మిదవ సంవత్సరంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరుని ఆమోదించారు. రైట్, చాలా బాగుంది, అద్భుతమైన రాజ్యాంగం అని దాన్ని ఆమోదించారు. యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తారీఖున అది అమలులోకి వచ్చింది. సొంత దేశం, సొంత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈ రాజ్యాంగానికి వీళ్ళు మార్పులు చేసి, చేర్పులు చేసి, దాన్ని తుంగలో దొక్కి ఏదేదో చేద్దామనేటువంటి ఆలోచన చేస్తున్నారు. అవసరం లేదు. ఏ రాజ్యాంగం అయితే మన దేశానికి ఉందో, సెక్యులర్ దేశంగా, ఒక మతానికి కానీ ఒక కులానికి కానీ ప్రాతినిధ్యం ఇవ్వకుండా అందరూ సమానమే అనే అద్భుతమైనటువంటి రాజ్యాంగం మన రాజ్యాంగం.
ఇందులో ఒక కులం పెద్దది, ఒక కులం చిన్నది కాదు. ఒక మతం పెద్దది, ఒక మతం చిన్నది కాదు. అన్ని మతాలు సమానమే. కాషాయం హిందుత్వానికి సూచన అయితే, తెలుపు క్రైస్తవ్యానికి సూచన అయితే, ఏమండి క్రింద గ్రీన్ కలరు ఇస్లాముకు సూచన అయితే, మూడు మతాలను కలుపుకుంటూ అశోక చక్రం మధ్యలో పెట్టి అంతా ఒకటే అని చెప్పింది మన దేశం. అది మన దేశ గొప్పతనం. ఇటీవల కాలంలో కొంతమంది తయారయ్యారు మతోన్మాదులు. ముస్లింలకు ఒక దేశం ఉంది, క్రైస్తవులకు ఒక దేశం ఉంది, ఇది మాత్రం హిందువులకు మాత్రమే దేశం, కానీ మీకు ఇష్టం లేకపోతే ఈ దేశం వదిలి వెళ్ళిపోండి అని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఎవడిది దేశం, ఎవడు వదిలి వెళ్ళిపోతాడు? ఈ గడ్డ మీద పుట్టినవాడు ప్రతి ఒక్కడు ఈ దేశ పౌరుడే. మన రాజ్యాంగం ఎంత గొప్ప రాజ్యాంగం అయితే అంటే, నువ్వు ఈ దేశంలో పుట్టినందుకు ఈ దేశ పౌరుడివి, కానీ నీకు నచ్చిన మతాన్ని నువ్వు అవలంబించవచ్చు. మతం నీ వ్యక్తిగతం, ఏ మతాన్నన్నా నువ్వు స్వీకరించు, కానీ నువ్వు మాత్రం భారతీయుడివే. అది ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఈరోజు ముస్లింగా కన్వర్ట్ అయ్యేవాడు అవ్వచ్చు, నాకు నచ్చలేదండి ఇస్లాం అని ఇస్లాంలో నుండి క్రైస్తవ్యంలోకి రావచ్చు. నాకు క్రైస్తవ్యం నచ్చలేదని బౌద్ధ మతంలోకి వెళ్ళిపోవచ్చు. బౌద్ధ మతంలో నుంచి మళ్ళీ వాడు కన్వర్ట్ అయ్యి హిందుత్వంలోకి రావచ్చు. ఎవడిష్టం వాడిది. మతం అనేది వాడి సొంత వ్యక్తిగత అభిప్రాయము, వ్యక్తిగతం అది. మత ప్రాతిపదికన ఈ దేశంలో ఏది జరగడానికి వీలు లేదు. ఇది ఒక సెక్యులర్ దేశం. ఇది ఇంత అద్భుతమైనటువంటి దారి చూపింది ఏంటయ్యా అంటే మన దేశ రాజ్యాంగం. ఏ రాజ్యాంగం అయితే అమల్లోకి వచ్చిందో ఆ రాజ్యాంగము చక్కగా ఉంటే మన దేశం క్షేమంగా ఉంటుందంతే. మన దేశం సుభిక్షంగా క్షేమంగా ఉండాలంటే మనం ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. ఉన్నదాన్ని వినియోగించుకుంటే చాలు, ఉన్నదానికి లోబడి సాగితే చాలు. మతము, కులము, ప్రాంతం అనేటువంటి భేదము లేకుండా మనమంతా ఒక్కటే అని కలిపినటువంటి అద్భుతమైనటువంటి దారం ఏంటంటే రాజ్యాంగమే. ఒక పూలమాలలో రకరకాల పువ్వులు, రకరకాల రంగులు, రకరకాల వాసనలు, కానీ వాటన్నిటినీ ఒక మాలగా కట్టి ఉంచడానికి కారణం కనబడకుండా లోపలున్న దారమే. ప్రజలందరినీ ఒక త్రాటి మీద నిలబెట్టింది ఏంటయ్యా అంటే భారతదేశ రాజ్యాంగం.
ఈనాడు ఇక్కడ కూడి ఉన్నటువంటి మనం, మీకు ఎంతవరకు అర్థమైందో నాకైతే తెలియదు. నా దేశం బాగుండాలనే ఆశ ఉంటే ఈ ప్రార్థన చేయండి. నా దేశ ప్రజలకు మాకు ఉన్నదాన్ని వినియోగించుకునే జ్ఞానం ఈ ప్రభు అని అడుగుదాం. ఉన్న వనరులను వినియోగించుకోవాలి, దానికి తగిన జ్ఞానం మనకు కావాలి. ఉన్న రాజ్యాంగాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఆ రాజ్యాంగబద్ధంగానే వ్యవహరించాలి, ఆ రాజ్యాంగబద్ధంగానే నిర్ణయాలు చేయాలి. ఇప్పుడు కులానికి మతానికి ప్రాధ ప్రాధాన్యత లేదన్నప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినప్పుడు పూజలు, యజ్ఞాలు, ప్రార్థనలు ఎందుకు చేయాలండి? ఏ మతానికి సంబంధం లేదు, ఇది సెక్యులర్ దేశం అనుకున్నప్పుడు ప్రత్యేకంగా యజ్ఞాలు యాగాలు చేసి అంతరిక్షంలోకి పంపించేటువంటి రాకెట్లు మొదలుకొని యుద్ధ విమానాల వరకు పసుపు బొట్లు ఎట్టి పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టవలసిన అవసరం వచ్చింది? అలాగని ప్రార్థనలు చేయించవలసిన అవసరం ఏమొచ్చింది? లేదు. ప్రార్థనలే పూజలు దేశ చట్ట ప్రకారంగా పాడితే జాతీయ గీతం పాడుకుని వెళ్ళిపోలేదు, అందరికీ సంబంధించింది కాబట్టి. ఏ ఒక మతాన్ని పైకెత్తొద్దు, ఏ మతాన్ని కించపరచొద్దు. ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలు మతాలకు అతీతంగా చెయ్యాలి. ఇది మన రాజ్యాంగం మనకు నేర్పింది, మన సెక్యులర్ దేశం పాటించవలసిన పద్ధతులు. కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక మతాన్ని పైకెత్తుతారు, ఇంకో మతాన్ని కించపరుస్తారు, ఒక కులాన్ని పైకెత్తుతారు, ఇంకో కులాన్ని కిందకు దొక్కుతారు. ఈ కుల ప్రాతిపదిక మత ప్రాతిపదిక అనేది తొలగిపోయి మేమంతా సమానమే అండి. కులాన్ని బట్టి రిజర్వేషన్లు పోయి ఆర్థిక పరిస్థితిని బట్టి రిజర్వేషన్లు వచ్చే పరిస్థితి మన దేశానికి రావాలి. మన దేశం బాగుండాలి. మన దేశంలో ఉన్న అన్యాయాలు, అరాచకాలు తొలగిపోవాలి. బీదరికం, దాస్యము, బానిసత్వం, ఈ బానిస సంఖ్యలు మన దేశం నుంచి తొలగిపోవాలి. ప్రార్థన చేద్దాం. మరొక ముఖ్యమైనది ఏంటయ్యా అంటే మనం అనుభవిస్తున్న నిరుద్యోగ సమస్య. కేసీఆర్ గారు ఒక మాట అన్నారు, సంవత్సరానికి పదివేల మంది డాక్టర్లు బయటకు వస్తున్నారు, పదివేల మంది ఇంజనీర్లు బయటకు వస్తున్నారు అనుకుందాం. పదివేల మందికి పదివేల ఉద్యోగాలు ఇవ్వగలమా? మరి ఇవ్వలేము. మరి అలాంటప్పుడు పదివేల మంది డాక్టర్లుగా ఎందుకు చదవాలి? మరి ఇదో పెద్ద సమస్య. అయితే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే అన్నిటికీ ప్రభుత్వమే చూసుకోవాలి ఉద్యోగాలు అనకుండా ప్రతి ఒక్కడు ఏదో ఒక దాని మీద సొంతంగా తానే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ తయారు చేసుకునే ఇంజనీర్ కావాలి. తానే ఒక పది మందికి భిక్ష పెట్టే స్థితికి ప్రతి ఒక్కడు ఎదగాలి. అప్పుడే మన దేశం బాగుంటుంది. ఏం లేదు, ఉద్యోగం రా, చదువు అవ్వగానే దుబాయ్ వెళ్ళిపోదామా, చిన్న ఇబ్బందులు రాగానే కువైట్ వెళ్ళిపోదామా, మస్కట్ వెళ్ళిపోదామా అనుకుంటే మస్కట్ వెళ్తే నీకు అక్కడ మస్కాయ కొడతాడు ఎవడో ఒకడు. మస్కట్లు కాదు, ఉన్న చోట ఉన్నదాన్ని వినియోగించుకుంటే చాలు, మన దేశం బాగుపడుతుంది, మనం కూడా బాగుపడతాం. ఆఖరిగా చెప్తున్నాను, ఉన్నదాన్ని వినియోగించుకోండి. దేవుడిచ్చిన ఈ ఆలయము, ఈ సంఘము, ఈ వాక్య పరిచర్య, ఈ సహవాసం, దీన్ని కూడా నువ్వు వినియోగించుకునే జ్ఞానం నీకు కావాలి. ఉన్నదాన్ని వినియోగించుకునే జ్ఞానం నాకు ఇమ్మని అడుగుదాం, దేశానికి ఇమ్మని అడుగుదాం, రాజకీయ నాయకులకి ఇమ్మని అడుగుదాం, ప్రభుత్వ అధికారులకి ఇమ్మని అడుగుదాం. ఉన్న రాజ్యాంగం బాగుండాలి, ఆ రాజ్యాంగ ప్రకారంగా బ్రతకాలని ప్రార్థన చేద్దాం. దేశము కొరకు మనం ప్రార్థన చేద్దాం. రండి, తలలు వంచండి, కన్నులు మూయండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. అందరూ ప్రభువుని అడుగుదాం, ఎవరు మౌనం ఉండొద్దు. సేపు ప్రార్థన చేద్దాం. చెప్పబడిన అంశాల కొరకు కూడా ప్రార్థన చేద్దాం.